ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళకి భయం పట్టుకుంది. 4.5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి లేదు. ఉన్న రోడ్లు ఎమ్మట ఉన్న కొట్లు పీకిచ్చి డేరాలు వేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు కొత్త గంజిరంజి చేరాడు, ఆయన ఈ డేరాలు కూడా పీకెత్తాడు. రానున్న రోజుల్లో లోకేష్ బాబు మంగళగిరిలో గెలుపు పక్కా.
ఎందుకు లోకేష్ ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
గెలవాలంటే ఆయన ఓడిపోయినా కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మనసులు గెలుచుకొని వాళ్ళకి ఏం కావాలనేది డోర్ టు డోర్ తిరిగి ప్రతి సమస్యను తెలుసుకొని అతనితో మాట్లాడి ఇంటింటికి ఏ సమస్యలు ఉన్నాయో ప్రతిదీ నోటెడ్ చేసుకొని రేపు గెలిచాక ఆయన చేయాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా ఆయన కావాలనుకుంటే ఎమ్మెల్యే సీట్ అడగకుండా ఇస్తారు.
ఆ! ఆ! ఆ!
అయినా కానీ ప్రజల్లో తిరిగి ఇవాళ ఏ అవసరతలు ఉన్నాయో అన్నీ కూడా తీరుస్తూ మంగళగిరిలో తాడేపల్లి కానీ, మంగళగిరి కానీ, ఇటు కుంచనపల్లి కానీ, ఇది ఉంది చూసారా, అదేంటిది మంగళగిరి ఆత్మకూరు కానీ, ఈ నియోజకవర్గంలో ఆయన చేయని పనులంటూ లేవండి.
ఆ! హ్మ్.
ఇవాళ సొంత నిధులతో ఆయన ఓడిపోయినా కానీ పక్కాగా చేసి గెలవాలనే ఉద్దేశంతో జనాలలో మనసును గెలుచుకొని రేపొద్దున రానున్న రోజుల్లో 1,00,000 ఓట్లు మెజార్టీతో లోకేష్ బాబు మంగళగిరిలో గెలవబోతున్నారు.
మరి మీ ఎమ్మెల్యే ఎందుకు రాజీనామా చేశాడనుకుంటున్నారు?
రాజీనామా అంటే ఇవాళ అభివృద్ధి లేదండి మంగళగిరి.
ఆ!
ఎన్నో చెప్పారు, అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు, భయం పట్టుకుంది.
ఆ! ఆ!
ఉన్న పరిస్థితులు ఏంటంటే రేపొద్దున వైసీపీకి మంగళగిరిలో ఓటమి పాలైద్దనే భయంతోనే ఈరోజు ఆర్కే గారు మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఆ!
ఇంకా ఆయన గొప్పగా ఆలోచించి తప్పుకున్నాడు.
హ్మ్.
రేపొద్దున నిలబడితే ఆయనకి కనీసం 20,000 25,000 ఓట్లు కూడా రావు.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితి జనం కూడా ఏంటంటే అభివృద్ధి ఒకటి, జనాల్లోకి వెళ్ళే నాయకుడు ఎవరనేది చూసుకొని ఓట్లు వేయాలనే మనస్తత్వంతో ముందుకు వస్తున్నారు.
మరి గంజి చిరంజీవి ఇన్‌చార్జ్‌గా పెట్టారు కదా!
రేపొద్దున చిరంజీవి గారి వల్ల ఉపయోగం లేదండి. గతంలో టీడీపీలోకి వచ్చాడు, అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వచ్చాడు. పోయిన దానికల్లా ఓటమి పాలు చేసుకొని పోవటం తప్పితే ఏం లేదు.
హ్మ్.
ఇవాళ లోకేష్ బాబు గారు 1,00,000 ఓట్లు మెజార్టీతో మంగళగిరిలో రేపు 2024 ఎలక్షన్లో గెలవబోతున్నారు, అది పక్కా. అది.
Please like and subscribe Eagle Andhra.